Hello అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక సింపుల్ డిజైన్ చూపిస్తున్నాను, చూసేయండి. నెట్ క్లాత్తో డబల్ కలర్స్ క్లాత్ యూస్ చేస్తూ ఒక లైట్ వెయిట్ శారీకి ట్యాజిల్స్ ఇచ్చాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు బంచెస్ లాగా ఉంది, బంతిపూల దండ ఉన్నట్టు. మీకు కూడా కావాలా? అయితే నాకు ఆర్డర్ చేసేయండి. మన దగ్గర శారీ ప్రీ ప్లీటింగ్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది అండ్ శారీ ట్యాజిల్స్ వర్క్ కూడా చేస్తాను. మీలో ఎవరికన్నా ఈ సర్వీస్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మాదైతే రాజమండ్రి. లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి సెండ్ చేయొచ్చు, నాన్ లోకల్ వాళ్ళైతే కొరియర్ ద్వారా కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. చాలా సింపుల్గా ఎవరైనా వేసుకోవచ్చు ఈ డిజైన్. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది మేకింగ్. లైట్ వెయిట్ శారీస్కి ఇలాంటి బంచెస్ డిజైన్ ఇస్తే చాలా చాలా అదిరిపోతుంది అసలు. ముందు శారీ కూడా పళ్ళు కూడా వెయిట్ ఎక్కువ ఉండకుండా శారీ డ్యామేజ్ అవుద్దేమో అని భయం లేకుండా కూడా ఉంటుంది. ఇలాంటి ట్యాజిల్స్ అయితే సింపుల్గా ఉంటుంది, టైం వేస్ట్ అవ్వదు అండ్ చాలా రిచ్ లుక్తో ఉంటుంది. మీలో ఎవరికన్నా ఈ సర్వీస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి.